Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఒకటవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి దిట్టంగా ఉన్నటువంటి కేవలం పాల పాలతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అయితే మీరైతే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి వీటి పళ్ళ సేద్యపు పనుల మరి వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరి మొదటిగా మరి వీటి కాలభాగాలు కూడా చూస్తున్నారు. ఏనా మనమేనా ఇవి? ఏం చెప్తారు కడి రేటు ఇవి?
ఒకటి పదన.
ఒకటి పది ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలకు చెప్తున్నారు. చూస్తున్నారు కొడలైతే ఏ సైజులో ఏ దిట్టంగా ఉన్నాయో. రెండు కూడా పాల పాలతో ఉన్నాయా? పళ్ళు వేయలేదా? రెండు కూడా రెండు కూడా వేయలేదా?
వేయలేదు వేయలేదు.
మరి ఏమైనా సాగినాయని లైట్గా ఎద్దుల బండి గుంటకలు సాగినాయంటావు, గుంటకలు కొట్టినారంటావు.
సాగా బండి అయితే లేదు. మనం గుంట కానీ గుంట కానీ నాగేయాలని
అవునవునా ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు అయితే చేస్తున్నారు, నేరుగా రైతు అయితే తెలియజేస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
అంటే గుడికల్ పక్కన
గుడికెళ్ళేనే? గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులే రైతులు రామాంజనేయులు.
రైతులేనే. మీ పేరు? రామంజన్. అంటే ఒకటి పది రేటు పదైదా?
ఒకటి పది.
ఒకటి పది అంటే ఫిక్స్ రేట్. మరి ఒకటి లోపల ఏమన్నా మాట్లాడుకోవచ్చా? పైన ఒకటి పైన
ఇది చూద్దాం ఎట్లా వస్తుంది.
బేరం మాట్లాడుకోవచ్చు, వస్తే మాత్రం ఖచ్చితంగా బేరం ఉంటుంది.
అదే
మీ నెంబర్ ఏమని చెప్తావా ప్లస్ మరి కొడల పైన పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. అరవై మూడు సున్నా ఒకటి డెబ్బై ఐదు ఇరవై ఏడు లాస్ట్ యాభై తొమ్మిది.
సున్నా ఒకటి డెబ్బై ఐదు ఇరవై ఏడు యాభై తొమ్మిది.
మీ పేరేమంటివి?
రామాంజనేయులు.
రామంజనేయులు కదా ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. వెనుక బాగా ముందు బాగా వివరాలు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.